వైసీపీ మీద?
మే- లేదు, మేబీ రివర్స్లో ఉంటుంది అనుకుంటా. అప్పుడు jagan ఏంటంటే ముందు జనంలోకి పథకాలు తీసుకెళ్ళిపోయి అందరూ హ్యాపీ అయ్యాక అప్పుడు తన కార్యకర్తలని సంతృప్తి పరచడం కోసం తెలుగుదేశం నాయకుల అరెస్టుల కాన్సెప్ట్ బిగిన్ చేశాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
తనకి సాటి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా.
అవును. ఆ!
తద్వారా అది ఎలక్షన్స్ ముందు అయ్యేటప్పటికే అది ప్రతీకారం కిందన కనిపించింది, ప్రజలకు వ్యతిరేకంగా ఓట్లు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మొదటి రెండేళ్లు కార్యకర్తల కోరికలు, నాయకుల కోరికలు తీర్చేసి రెండేళ్ల తర్వాత నుంచి ఎలాంటి గొడవలు లేకుండా చాలా బాధ్యతాయుతంగా ఉన్నట్టు, పరిపాలన దారిలో పెట్టినట్టు అనేటటువంటి రివర్స్ వ్యూహాన్ని చంద్రబాబు అనుసరిస్తారేమో అనిపిస్తుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్. హుహు. అంతే తప్ప ఇ ఇన్నాళ్ళు ఒ ఫస్ట్ ఏడాదే ఉంటది.
ఐదేళ్లు ఉంటుంది అనుకోను నేను, కానీ ఆయన చేతిలో ఏముండదు.
బ ఆహా!
ఈ రెండేళ్లు జరిగిన తర్వాత రేపు పొద్దున ఏ కార్యకర్త ఆగుతాడు, ఏ నాయకుడు ఆగుతాడు, ఏ పోలీస్ అధికారి అప్పుడు మాట వింటాడు?
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఎందుకు ఉంటుంది?
హ్మ్.
వ్యవస్థని నాశనం చేయడం సులభం, మళ్ళీ పునర్నిర్మించడం చాలా కష్టం.
హ్మ్. నారా లోకేష్ గారి రెడ్ బుక్‌లోని మొదటి పేజీల్లో కేవలం వైసీపీ సీనియర్ నాయకులు మాత్రమే ఉన్నారా? అందుకే వీళ్ళు వరుసగా టార్గెట్ అవుతున్నారు.
ఆయన ఆ పుస్తకం ఒకసారి అడుగుదాం అనుకుంటున్నాం, ఒకసారి కనపడితే లోకేష్ గారు కాపీ ఇస్తే మనం కూడా చదువుకుందాం ఎవరెవరు ఏంటి అనేది.
<laughs> ఒక కాపీ కొన్ని ప్రతులు బుక్ స్టాల్స్‌లో రిలీజ్ అయితే బెటరేమో.
పాపం ఆయన రాశాడో లేదో తెలియదు కానీ ఆయన బద్నాం చేసి పడేస్తున్నారు.
కాపోతే ఆయన అనుకు అన్నదే కదా! ఇప్పుడు మనం ఆహ్, ఎవరు ప్రస్తావించినా ఆయన చూపించారు కదా!
అదే అనేది ఆయన అనవ.